Hai halo namaste sujatharam ungarala YouTube channel swagatam. ఈరోజు మనం నాన్వెజ్ ప్రియులు ఇష్టపడే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయబోతున్నామండి. ఈ ఫ్రైడ్ రైస్ చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దానికోసం ముందుగా నేను ఒక హాఫ్ కిలో రైస్, అలాగే హాఫ్ కిలో రైస్కి five eggs and one carrot and one onion and four పచ్చిమిర్చి తీసుకున్నానండి. ముందుగా మనం రైస్ ఉడికించేసి పక్కన పెట్టేసుకుందాం. సో రైస్ ఉడికిపోయిందండి. ఈ రైస్లో ఉన్న వాటర్ అంతా వంపేసుకుని రైస్ పక్కన పెట్టుకుందాం. ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాం కదా, ఆ ఎగ్స్ ఒక గిన్నెలో వేసుకొని మొత్తం స్మాష్ చేసుకుందాం. ఎగ్స్ మొత్తం బాగా మిక్స్ చేసేద్దామండి. చూసారు కదా, బాగా మిక్స్ అయిపోయింది. సో నెక్స్ట్ మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద బ్యాండి పెట్టుకొని ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. ఆయిల్లో మనం మిక్స్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఆమ్లెట్లో వేసేసుకుందాం. ఫస్ట్ ఒకవైపు లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ వెనక వైపు తిప్పేసుకొని కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇది కూడా తీసేసుకుందామండి. తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. అదే ఆయిల్లో కట్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. నెక్స్ట్ అందులో నేను ఒక వెల్లుల్లి గడ్డని తీసుకుని పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి, అవి కూడా వేసేసాను. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ కూడా వేసేసుకుందాం. వీటన్నిటిని లైట్గా వేయించుకుందామండి. చూసారు కదా, లైట్గా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఆమ్లెట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ముందుగానే ఎక్కువ వేసుకుంటే ఆమ్లెట్కి ఎక్కువ సాల్ట్ పట్టేస్తుందండి, ఉప్పు ఉప్పు కనిపిస్తుంది మనం తిన్నప్పుడు. సో కొంచెం సాల్ట్ మాత్రం వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం. నెక్స్ట్ అందులో ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నానండి. ఈ మొత్తాన్ని మిక్స్ చేసుకుందాం ఒకసారి. మిక్స్ చేసుకొని నెక్స్ట్ అందులో చిన్న ముక్కలు కట్ చేసుకుని ఆమ్లెట్ని వేసేసుకుందాం. వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకుందామండి. ఈ ఉప్పు, కారం, ధనియా పౌడర్ ఇవన్నీ మొత్తం ఆమ్లెట్కి బాగా పట్టేదాకా కలిపేసుకుందామండి.
సో నెక్స్ట్ అందులో ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, అవి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాం. ఒక మూడు నెమ్మలు మూడు రెమ్మల కరివేపాకు వరకు వేసేసుకుందాం. సో ఇవన్నీ కూడా ఎగ్స్కి ఆమ్లెట్కి బాగా పట్టేసాయి కదా. ఇప్పుడు అందులో రైస్ వేసేసుకుని వీటన్నిటిని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చూసారు కదా, మొత్తం మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా మనం వేసుకున్న సాల్ట్ని చూసుకుని దాని టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకుని నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక half table spoon chaat masala కూడా వేసేసుకొని వీటి కూడా మిక్స్ చేసుకుందామండి. ఈ రైస్ని గరిటెతో కింద నుంచి మాత్రమే తిప్పాలండి, సైడ్ నుంచి అలాగే కింద నుంచి తిప్పాలి. మధ్యలో నుంచి తిప్పామంటే మాత్రం రైస్ మొత్తం ముక్కల కింద అయిపోతుంది. సో కింద నుంచి తిప్పాలి. సో ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందాం. చూసారు కదా, ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో మీకు ఎలా కుదిరిందో నాకు తెలియజేయండి. అలాగే Sujatharam ungarala YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.